నా ఫోన్ ట్యాప్ అయ్యిందంటే నా ఫోన్ ట్యాప్ అయ్యిందంటూ నేతలు గగ్గోలు పెడుతున్నారు అందుకు తగ్గట్టే ఒకరి తర్వాత మరొకరిని పిలిచి లీడర్ల స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తుంది సిట్ అయితే బిఆర్ఎస్ కు అంటి ముట్టినట్లుగా ఉన్న కవిత ఫోన్ కూడా ట్యాప్ అయ్యింది అని ప్రచారం జరుగుతోంది మరి కవిత ఫోన్ కూడా ట్యాప్ అయ్యిందా కవిత ఎందుకు కామ్ గా ఉన్నట్లు సిట్ నుంచి ఆమెకు కూడా పిలుపు రానుందా అదే జరిగితే సిట్ కు కవిత ఏం చెప్తారు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది తెలంగాణలో ఏడాదిగా ప్రకంపనలు రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో లేటెస్ట్ గా సిట్ విచారణ స్పీడప్ అయింది ఇప్పుడు ఎంఎస్సీ కవిత పేరు కూడా తెర మీదకు వచ్చింది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై విచారణ జరుపుతున్న సిట్ ముందుకు వెళ్లిన మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ కవిత పేరును ప్రస్తావించారు గత బీఆర్ఎస్ ప్రభుత్వం కవిత ఫోన్ మీద కూడా నిఘా పెట్టిందని ఆయన చెప్పారు దీంతో ఇన్నాళ్లు వినిపించని కవిత పేరు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఒక్కసారిగా టైం లైట్లోకి లోకి వచ్చింది కవిత మాత్రం తన ఫోన్ ట్యాపింగ్ అయిందన్న ప్రచారంపై నోరు మెదపడం లేదు ఇటువంటి సమయంలో సిట్ కవితను సాక్షిగా పిలిస్తే ఆమె ఏం రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది లేఖ బయటికి రావడం ఆ తర్వాత చిట్ చాట్లు ప్రెస్ మీట్లు అంటూ కవిత చేసిన వ్యాఖ్యలతో గులాబీబాస్ ఆగ్రహంగా ఉన్నారన్న టాక్ ఉంది అందుకు తగ్గట్లే కాళేశ్వరం విచారణ రోజు ఫామ్ హౌస్ కు వెళ్లిన కవితతో మాట్లాడేందుకు కూడా కేసీఆర్ ఇష్టపడలేదంటున్నారు ఈ నేపథ్యంలో కవిత బిఆర్ లో ఉన్నారా లేరా అన్నట్లుగా ఉంది ఆమె ప్రజెంట్ సిచ్యువేషన్ సరిగ్గా ఇదే టైంలో బీఆర్ఎస్ హయాంలో కవిత ఫోన్ కూడా ట్యాప్ అయిందని గోనె ప్రకాష్ బాంబ్ పేల్చారు అయితే ఫోన్ ట్యాపింగ్ అంశంపై ముందు నుంచి సైలెంట్ గా ఉంటూ వస్తున్నారు కవిత మీ ఫోన్ కూడా ట్యాప్ అయింది కదా అని మీడియా అడిగిన సమాధానం చెప్పేందుకు కవిత ఇష్టపడలేదు తన ఫోన్ ట్యాప్ అయిందని గాని లేదని గాని చెప్పలేదు కవిత కనీసం తన ఫోన్ ట్యాపింగ్ వార్తను కూడా ఖండించలేదు అయితే బిఆర్ఎస్ పవర్లో ఉన్నప్పటి నుంచే కవిత రాజకీయంగా సొంతంగా ఎదిగే ప్రయత్నం చేశారని ఆ క్రమంలోనే ఆమె ఫోన్ ట్యాప్ చేశారన్న ప్రచారం జరుగుతోంది ఇందులో వాస్తవాలు ఏంటో తెలియదు కానీ అదే నిజమైతే మాత్రం కవిత ఫోన్ ట్యాప్ చేయాలని ఆదేశించింది ఎవరన్న దానిపైన రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది మరోవైపు తన ఫోన్ ట్యాప్ అయిందనే సమాచారం కవితకు కూడా తెలుసు కాబట్టే ఆమె ఖండించలేదన్న టాక్ వినిపిస్తోంది ఒకవేళ సిట్ ముందుకు కవిత వస్తే ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి ఏం చెబుతారన్నది ఉత్కంఠ రేపుతోంది ఎందుకంటే కొన్నాళ్ళుగా కవిత బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉంటున్నారు మరీ ముఖ్యంగా సోదరుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు కవితను తండ్రి కేసీఆర్ కూడా దూరం పెట్టాలన్న చర్చ జరుగుతోంది ఇలాంటి టైంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ పిలిస్తే కవిత ఏం చెబుతారోనని అధికార కాంగ్రెస్ బీఆర్ఎస్ తో పాటు రాజకీయ వర్గాల్లో ఆసక్తి నెలకొంది